ఆసియా కప్ 2025 టోర్నీ వచ్చే నెల 9వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఈ టోర్నీ కోసం ఇప్పటికే బీసీసీఐ భారత జట్టును ప్రకటించింది. భారత జట్టు ప్రకటన తర్వాత ఆసియా కప్లో టీమిండియా బ్యాటింగ్ లైనప్ ఎలా ఉంటుందనే అంశంపై చాలా చర్చలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఓపెనర్లుగా క్రీజులోకి ఎవరు వస్తారనే అంశంపై క్రికెట్ అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంది. ఓపెనింగ్ విషయంలో శుభ్మన్ గిల్, సంజు శాంసన్ మధ్య పోటీ నెలకొంది. ఈ తరుణంలో సెంచరీతో చెలరేగిపోయిన సంజు శాంసన్ గిల్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. సంజు శాంసన్ కేరళ క్రికెట్ లీగ్లో కొచ్చి బ్లూ టైగర్స్ జట్టు తరపున ఆడుతున్నాడు. కొల్లం సెయిలర్స్తో జరిగిన మ్యాచ్లో సంజు బ్యాట్తో విధ్వంసం సృష్టించాడు. ఓపెనర్గా క్రీజులోకి వచ్చిన అతను మొదటి నుంచి దూకుడుగా ఆడుతూ ఫోర్లు, సిక్సర్లతో ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు చూపించాడు. తద్వారా కేవలం 42 బంతుల్లోనే సెంచరీ పూర్తి చేశాడు. సంజు శాంసన్ తన ఇన్నింగ్స్లో తొలి 16 బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేశాడు. ఆ తర్వాత 26 బంతుల్లోనే మరో హాఫ్ సెంచరీ చేశాడు. దీంతో 42 బంతుల్లోనే 13 ఫోర్లు, 5 భారీ సిక్సులతో సెంచరీ పూర్తి చేశాడు. మొత్తం తన ఇన్నింగ్స్లో 51 బంతులను ఎదుర్కొన్న సంజు 121 పరుగులు చేశాడు. ఈ మెరుపు ఇన్నింగ్స్తో సెలెక్టర్ల దృష్టిని మరోసారి సంజు శాంసన్ తన వైపు తిప్పుకున్నాడు. తద్వారా ఆసియా కప్లో ఓపెనింగ్ స్థానం నాదే అంటూ గిల్ కు వార్నింగ్ ఇచ్చాడు. ఆసియా కప్ టోర్నీలో వైస్ కెప్టెన్ గా శుభ్మన్ గిల్ ను సెలెక్టర్లు ఎంపిక చేశారు. గిల్ ఎంట్రీతో సంజు శాంసన్ ఓపెనింగ్ స్థానం ప్రశ్నార్థకంగా మారింది. ఆయన్ను మిడిల్ ఆర్డర్ కు పరిమితం చేయొచ్చునని లేదా పూర్తిగా పక్కన పెట్టొచ్చని వార్తలు వచ్చాయి. ఓపెనర్లుగా శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మలు క్రీజులోకి వస్తారని వార్తలు వస్తున్నాయి. ఇలాంటి కీలక సమయంలో కేరళ క్రికెట్ లీగ్ లో జరిగిన మ్యాచ్లో ఓపెనర్గా క్రీజులోకి వచ్చిన సంజు తుఫాను ఇన్నింగ్స్తో కేవలం 42 బంతుల్లోనే సెంచరీ పూర్తి చేశాడు. తద్వారా సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించుకోవడంతో పాటు ఆసియా కప్లో ఓపెనింగ్స్ రేసులో తాను కూడా ఉన్నట్టు సిగ్నల్స్ ఇచ్చేశాడు.